Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పాలకోవా లాంటి స్వీట్ అండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ స్వీట్ అనేది బేకరీ స్టైల్లో రెండు కలర్ఫుల్ షేడ్లో ఎలా చేయాలో చూపించేస్తాను. సింపుల్గా మనం బొరుగులతోటి స్వీట్ అనేది తయారు చేసుకున్న చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు ఈ విధంగా చేశారనుకోండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో వన్ కప్పు పల్లీలు అయితే వేసుకొని వేయించుకోవాలండి. కళాయి అయితే తీసేసుకొని అందులోకి వన్ కప్పు పల్లీలు వేసేసుకొని ఆ పల్లీలు బాగా ఎర్రడాలుగా వచ్చిందాక ఏమిచ్చేసేసుకోవాలి. ఇలా పల్లీలతోటి మనం స్వీట్ చేసుకున్నాం అనుకోండి, చాలా మృదువుగా టేస్ట్గా కూడా ఉంటుంది, ఇది కూడా చాలా మంచిది. కాబట్టి ఈ విధంగా పల్లీలు వేపుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, అలా పొట్టు ఊడిందాక ఏమిచ్చుకొని అలా ప్లేట్లో తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇదే కళాయిలోకి నాలుగు కప్పులు బొరుగులు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా బొరుగులు లైట్గా ఏమిచ్చుకొని స్వీట్ అనేది చేసుకుంటే మనకి స్టాక్ ఉంటుంది, బాగా టేస్ట్గా కూడా ఉంటుందండి. మనకి చుట్టుకుండా నోటికి చుట్టకుండా ఈ విధంగా ఏమిచ్చుకొని చేసుకున్నారనుకోండి, బాగా మృదువుగా టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకని ఇలా లైట్గా బొరుగులు కూడా ఏమిచ్చుకుంటే సరిపోతుంది. చూడండి, మరి మాడకుండా ఈ విధంగా బొరుగులు అనేవి ఏమిచ్చుకోవాలి. జస్ట్ ఊరక పెనం హీట్కే బొరుగులు అనేవి వేగిపోతాయండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే ఏమి చేసేసుకోవాలి. చూడండి, అలా పట్టుకుంటే మనకి పొడవైనట్టు వస్తుంది. చూసి ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. ఆ విధంగా ఏమిచ్చుకుంటే సరిపోతుంది లైట్గా. ఇవైతే పూర్తిగా చల్లారాలండి ఈ రెండు. చూడండి, ఆ విధంగా వచ్చిందాక ఏమిచ్చుకొని పక్కన పెట్టేసేసుకోవాలి బొరుగులు అనేవి. ఇలా మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందాక ఏమిచ్చుకున్న పల్లీలు అయితే పొట్టంతా తీసేసి వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా వీలైనంత వరకు మెత్తగా వేసుకొని ఒక బౌల్ అయితే తీసి పెట్టేసేసుకోవాలి. చూడండి, అలా మెత్తగా ఉండాలన్నమాట. ఈ విధంగా వేసుకొని ఒక బౌల్ అయితే తీసి పెట్టుకోవాలి ఈ పిండి అనేది. ఈ విధంగా మొత్తం అయితే తీసి పెట్టుకోవాలండి. ఇంకా అదే జార్లోకి మనం ఏమిచ్చుకున్న బొరుగులు కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి వీలైనంత వరకు. ఇలా పొడి మెత్తగా వేసుకున్నాం అనుకోండి, స్వీట్ అనేది బాగా మృదువుగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా రుచిగా కూడా ఉంటుంది. లేదా పొడి ఇరిగిపోయినట్టు వస్తుంది, కొద్ది గరుగ్గా ఉందనుకోండి. వీలైనంత వరకు బొరుగులు పల్లీలు మెత్తగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఈ బొరుగులు కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి అనేది. ఆ విధంగా వేసుకోవాలి. ఇదే పిండిలోకి ఈ మనం వేసుకున్న ఈ పిండి కూడా వేసేసుకోవాలి.
ఇలా పాలపిండి లేకుండా ఈజీగా మనం ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా చేసేసుకోవచ్చండి స్వీట్ అనేది. ఇలా వన్ కప్పు పంచదార వేసుకోవాలండి. నాలుగు కప్పులు బొరుగులు, వన్ కప్పు పల్లీలకి వన్ కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఇందులో ఒక ఐదు యాలకులు కూడా వేసి ఇవి కూడా బాగా మెత్తగా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ స్వీట్ అనేది సరిపోతుంది. నాలుగు బొరుగుల్లో కొద్దిగా పల్లీలో కొద్ది స్వీట్గా ఉంటుంది కాబట్టి, లేదా మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువ తినాలనిపించినప్పుడు ఇంకొక అరకప్పు వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. నాలుగు కప్పుల బొరుగులకి వన్ కప్పు పల్లీలకి వీలైనంత వరకు పిండి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ముద్దొచ్చేటట్టు మొత్తం కలిసిపోవాలి. మొత్తం మనము పంచదార పొడి వేసాం కదండి, ఆ విధంగా చేతితో ప్రెస్ చేసుకుంటూ ఈ పిండి అంతా బాగా ముద్దగా వచ్చిందా కలుపుకోవాలండి. చూడండి, ఆ విధంగా మొత్తం నీట్గా ప్రెస్ చేసుకుంటూ ఉండలు ఎక్కడా లేకుండా ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. మీకు ఏదన్నా గరుగ్గా అనిపించినప్పుడు జల్లించుకోవచ్చండి. నేను మెత్తగా వేసుకున్నాను కాబట్టి అవసరం లేదు. చూడండి, ఆ విధంగా మొత్తం ఎక్కడా ఉండలు లేకుండా ఆ విధంగా ముద్దలాగా అయ్యేటట్టు కలుపుకోవాలి పిండి అనేది. చూడండి, ఆ విధంగా కలిపేసుకొని చేతితోటి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇందులోకి కాచి చల్లార్చి పెట్టిన పాలు అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. నేను అరకప్పు పాలకి అరకప్పే పట్టినాయండి. కప్పు పాలకి నాకు ఎక్కువ పట్టవు, మనకి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి బొరుగులు పల్లీలు కూడా కొద్దిగా ఆయిల్గా తగులుతుంటాయి కాబట్టి మనకి ఎక్కువ పాలు అనేవి పట్టవండి. చూసుకొని నాకైతే అరకప్పు పట్టినవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ముద్ద కట్టిన దాకా కలుపుకోవాలండి. చపాతీ ముద్ద ఉంటుంది కదా, ఆ విధంగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం నీట్గా నేను వేసుకున్న అరకప్పు పాలైతే సరిపోయినాయి. ఈ విధంగా బాగా ముద్దొచ్చిందాకా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని చేసుకున్నాం అనుకోండి, స్వీట్ అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. పిండి మొత్తం బాగా కలుస్తుంది మనం చేతితో కలుపుకుంటే. ఆ విధంగా ఈ విధంగా బాగా ఉండొచ్చే వరకు బాగా కలిపేసేసుకోవాలి. ఆ విధంగా ఉండాలండి పిండి అనేది టైట్గా, అప్పుడు మనకి స్వీట్ అనేది బాగా వస్తుంది. చూడండి, అలా ఉండగట్టిన దాకా బాగా కలిపేసేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి అనేది. పిండి మనం వేసుకునే విధానంలోనే ఉంటుందండి. వీలైనంత వరకు పిండిలోనే ఉంటుంది స్వీట్ మనకు బాగా వచ్చిందా రాలేదని తెలుసుకోవటానికి. అందుకని వీలైనంత వరకు పిండి మెత్తగా వేసుకున్నారనుకోండి ఈ విధంగా వస్తుంది. చూడండి, ఆ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత నేను రెండు సమానాలుగా తీసేసుకొని ఇందులో ఫుడ్ కలరు యాడ్ చేసుకుంటున్నాను. లేదా మీరు కుంకుమ పువ్వున్న యాడ్ చేసుకోవచ్చండి. ఎల్లో ఫుడ్ కలరు కొద్దిగా అయితే వేసేసుకొని ఇందులోకి బాగా కలుపుకోవాలి.
కొద్ది కలర్ఫుల్గా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారని నేను ఈ విధంగా చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా లేదా మీకు ఒకే మెజర్మెంట్లో కావాలంటే ఇంకా రోల్లా చేసుకొని చేసేసుకోవచ్చండి. ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి, మనకి బేకరీలో తెచ్చుకున్న మాదిరిగా ఉంటుంది. కొద్దిగా లంచ్ బాక్సులోకైనా పిల్లలు కూడా చూడటానికి కూడా వాళ్ళకు కూడా డిఫరెంట్గా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ ప్లేస్లో మీరు ఫుడ్ కలర్ బదులు కుంకుమ పువ్వు అన్న యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా ఇది బాగా కలిసేటట్టు కలిపేసేసుకొని అలా ఉండలా చుట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. కొద్దిగా పల్లీలు వేస్తాం కాబట్టి కొద్దిగా ఆయిల్గా ఉంటుందండి. ఆయిల్ అనేది మనం ఎక్కడా యూజ్ చేయలేదు, చుక్క ఆయిల్ కూడా లేకుండా చేసేయచ్చు స్వీట్ అనేది. చూడండి, అలా రెండు పక్కన పెట్టేసేసుకొని ఇక్కడ నేను రోల్ లాగా చేసుకోవటానికి మన కాడ మ్యాప్ కవర్ ఉంటుంది కదా, ఇట్లా కవర్ కొద్దిగా మందపాటి తీసుకొని అందుమీదకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని అతుక్కుంటుంది కాబట్టి ఆ విధంగా మొత్తం మనం తీసుకున్న సగం పిండి ఉంది కదండి, వైట్ది పైన వేసుకోవాలి. అలా లేయర్ లాగా చేసుకొని ఆ విధంగా పైన కవర్ కూడా యాడ్ చేసుకోవాలి. కింద పైన యాడ్ చేసుకొని అలా చపాతీ కర్రతోటి కొద్దిగా మందంగా చేసుకోవాలండి. పల్చంగా కాకుండా వీలైనంత వరకు కొద్దిగా మందంగా చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా పైన కవర్ వేసుకొని కింద కవర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్న నెయ్యి అప్లై చేసుకున్న ఊరకనే వచ్చేస్తుందండి. చూడండి ఎంత పొడవు ఉందో, మనం తీసుకున్న పిండి దాన్ని బట్టి చేసుకోవాలి. కొద్దిగా మందంగా చేసుకుంటే ఏంటంటే మనకు తినేటప్పుడు మరీ పల్చంగా లేకుండా స్వీట్ అనేది బాగుంటుందండి. ఆ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఎల్లో కలర్ ఇంకో కలర్ ఉంది కదా, అలా రౌండ్గా చేతితోటి ప్రెస్ చేసుకున్నట్టు చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా చేసుకొని అలా మధ్యలో పెట్టేసేసుకొని ఇది రోల్ లాగా తిప్పేసేసుకోవాలండి. కవర్తోనే పట్టేసుకొని పై కవర్ తీసేసి వీలైనంత వరకు కొద్దిగా టైట్గా పట్టేసేసుకున్నట్టు అని మధ్యలో దానికి ఈ విధంగా మొత్తం రోల్ లాగా చేసేసుకోవాలి. కొద్దిగా టైట్గా తిప్పుకోవాలండి, లేదా కొద్దిగా మధ్యలోది ఎడంగా వస్తుంది. అందుకని మనం వేసుకున్నప్పుడల్లా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా తిప్పేసేసుకోవాలి. ఈ విధంగా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఈ స్వీట్ అనేది బయట కొనకుండా బేకరీలోకి అయితే మనకు ఒక్కోటి అయితే ఈ స్వీట్ కొనాలంటే ట్వంటీ రూపీస్ దాకా పడుతుంది. ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు, తక్కువ ఖర్చులో కూడా అయిపోతుంది కాబట్టి మనకి. చూడండి, అలా రోల్ లాగా చేసుకొని అలా రౌండ్ షేపులో ముక్కల్లాగా కట్ చేసి ఎంచక్క మీరు ఇంట్లో పిల్లలకి ఇచ్చారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా కూడా బాగా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అంటారు ఫ్రెండ్స్, అంత టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా మొత్తం అయితే కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా చాకు తోటి అలా రౌండ్గా పెట్టుకొని కట్ చేసుకొని ఇంకా అదే మాదిరిగా మొత్తం చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయి, ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో స్వీట్ అనేది.
ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎంచక్క మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టుకోవచ్చు. మనం ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా కానీ ఈ విధంగా చేసామనుకోండి, ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, స్వీట్ అనేది తొందరగా అయిపోతుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, ఇలా ప్లేట్లో పెట్టేసేసుకొని ఏమంతనే తినేయచ్చు, లేదా డ్రై ఫ్రూట్స్ వేసుకొని దాని మీద కొద్దిగా తినేయచ్చండి. ఇవైతే మనకి టెన్ డేస్ దాకా ఫ్రెష్గా ఉంటాయి, పాడైపోకుండా ఉంటాయి. కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి, లేదా రెండు రోజులు ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. ఇక్కడ నేను గోల్డ్ కలర్ సిల్వర్ది వేస్తున్నాను, కొద్దిగా కలర్ఫుల్గా కనిపిస్తుందని. మీకు ఆడుంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వేసేసుకొని ఇందులో మీద డ్రై ఫ్రూట్స్ అలా వేసుకొని కూడా ఇచ్చేయచ్చు పిల్లలకి. ఆ విధంగా ఇలా పెట్టించారనుకోండి ఫ్రెండ్స్, రెండు మూడు తినేస్తారు. ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అంటారు. మీరు కూడా ఓసారి ఈ విధంగా చేసి పెట్టండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. అలా కలర్ఫుల్గా నేను కొద్దిగా డ్రై ఫ్రూట్స్ దాని మీద వేసేసుకున్నాను, లేదా ఆవంతనే అయినా తినేయచ్చండి, అంత బాగుంటాయి కూడా టేస్ట్గా. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా వేసుకొని ఎంచక్క మీరు రెండు టూ డేస్ ఉన్నారనుకోండి, ఇంకా బయట ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి, స్టోర్ చేసుకోవచ్చు. ఇంకో వీడియోతో మళ్ళీ.